బుద్ధ వందనాలు. ఆనరబుల్ మాంక్స్కి బుద్ధ వందనం. వేదిక పైన ఉన్న పెద్దలకు, అలాగే ఎగ్జామ్ రాయడానికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు, మీ అందరికీ ముందుగా బుద్ధ పూర్ణిమ దినోత్సవ శుభాకాంక్షలు. బుద్ధ పూర్ణిమ అనే ఒక పండగ ఉందని మనకి 2002 వరకు కూడా తెలియదు. బుద్ధుడిని మనం మర్చిపోయాం. భారతదేశానికి జ్ఞానాన్ని నేర్పిన జ్ఞానగురువు అయిన బుద్ధుణ్ణి మర్చిపోయి మనం ఏమేమో చేస్తూ ఉన్నాం. అలాంటి తరుణంలో ఏసీఎఫ్ సంస్థ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సాహిత్యాలపైన, రచనలపైన, ప్రసంగాలపైన ఎగ్జామ్స్ పెడుతూ నూతన తరానికి అందరికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని పరిచయం చేస్తూ, వారి రచనలన్నీ చదివిస్తూ, అంబేద్కర్ ఆలోచనలో నడపడం కోసం, అంబేద్కర్ యొక్క అంతిమ లక్ష్యమైనటువంటి బౌద్ధ రాజ్యాన్ని, బౌద్ధ సమాజాన్ని నిర్మించడం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క బౌద్ధ మత మార్పిడి విధానాన్ని కూడా ఈ సంస్థ నడిపించడం కోసం ముందుకొచ్చి, ఈనాడు ఇంతమంది బుద్ధిస్టు మాంకుల చేత, బౌద్ధ మత అభిమానుల చేత మీకు జరగబోతున్న ఎగ్జామ్ని నిర్వహించడానికి కారణం ఏమిటంటే, మీరందరూ వేరు వేరు మతాల్లో, వేరు వేరు అభిప్రాయాలతో జీవిస్తూ ఉన్నారు. కానీ భారతదేశానికి కావాల్సింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చూయించింది బౌద్ధ మార్గం. ఆ మార్గాన్ని మీ అందరికీ పరిచయం చేయటం కోసం, మన పూర్వీకుల యొక్క సాంప్రదాయమైనటువంటి బౌద్ధాన్ని మీ అందరికీ తెలియజేయడం కోసం, ఎగ్జామ్కు ముందుగానే మీ అందరికీ ఈ విషయాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో రాజుగారు ఈ బౌద్ధ సంప్రదాయం ప్రకారం మనం ఒక రోజు ముందైనా కానీ బౌద్ధ పౌర్ణమి జరిపి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ముందుగా బుద్ధవందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధాన్ని స్వీకరించిన తర్వాత భారతదేశంలో బౌద్ధం మళ్ళీ ప్రారంభమైంది. ఇప్పుడు దాదాపు 69వ సంవత్సరానికి వస్తుంది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధాన్ని స్వీకరించి. 1956 అక్టోబర్ 14న ప్రారంభమైన ఈ బౌద్ధ విస్తరణ కార్యక్రమం నేడు 69 సంవత్సరాలు నిండుతున్న సందర్భంగా భారతదేశంలోని అన్ని ప్రాంతాల్లో బుద్ధుని యొక్క పౌర్ణమి, బౌద్ధ పౌర్ణమి ఉత్సవాలను జరుపుతున్నారు. ఏమిటి బుద్ధుని యొక్క గొప్పతనం? ఎందుకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధాన్ని గురించి మనకు చెప్పారు అని అంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కులం పునాదుల మీద దేనిని నిర్మించలేరని ఏదైతే చెప్పారో, అదే పనిని కుల నిర్మూలన చేసిన మొట్టమొదటి జ్ఞానగురు బుద్ధుడు. సమసమాజ నిర్మాణం కోసం, స్త్రీల సమానత్వం కోసం బౌద్ధ భిక్షువుల సంఘంలో స్త్రీలకు కూడా సంఘాన్ని ఏర్పాటు చేసి అందరూ సమానమైన ఒక సమాజాన్ని నిర్మించిన ఒకే ఒక మతం బౌద్ధ మతం. మీకు మతాల్లో రెండు రకాలు ఉన్నాయన్న విషయం తెలవాలి ముందుగా. ఒకటి, దేవుడిని ఆత్మలని నమ్మే మతం. రెండు, అవి ఉండవు, శాస్త్రీయమైన ఆలోచన విధానం వల్లనే మన జీవితం అంతా బాగుంటుందని చెప్పిన గౌతమ బుద్ధుని మతం. మనం చనిపోయిన తర్వాత ఆత్మలు ఉంటాయి, ఆత్మల్ని శాంతింపజేయడం కోసం, స్వర్గానికి వెళ్ళటం కోసం మనం అందరం బతికుండంగా మతంలో తపస్సు చేయాలని చెప్తున్న మతాలకు వ్యతిరేకంగా మనిషి మనిషితో ఎలా జీవించాలి, మనిషి తన కోరికలను ఎలా నియంత్రించుకోవాలి, ఈ దుఃఖం నుంచి ఎలా బయటికి రావాలని ఒక నూతనమైన జీవన మార్గాన్ని, జీవన మతాన్ని గౌతమ బుద్ధుడు మనకు నిర్మించారు. ఆ మతంలో దేవుడికి స్థానం ఉండదు, ఆత్మలకి స్థానం ఉండదు, పునర్జన్మలు లేవు. ఈ విషయాలన్నీ మీకు తెలుసు. మీలో సైన్స్ చదివిన విద్యార్థులు ఉండుంటే భూగోళ శాస్త్రంలో ఎక్కడ చదివినా, ఎక్కడ చూసినా కానీ స్వర్గం నరకం ఉన్నట్టు చెప్పదు. అలాగే సైన్స్ చదువుకున్నారు, ఇది బైపీసీ చదువుకున్న పిల్లలకు తెలుసు, మానవ శరీరంలో ఎక్కడ కూడా ఆత్మ అనే ఒక ఎంజైమ్ కానీ కణం కానీ ఏదీ లేదని. ఇవన్నీ తెలిసి కూడా మనం అందరం మళ్ళీ దేవుడు ఉన్నాడనే నమ్మకంలో, ఆత్మలు ఉన్నాయనే భ్రమలో మన జీవనాన్ని మానుకుని, మనిషి మనిషిగా ఎలా జీవించాలి, మనిషి మనిషితో ఎలాంటి సంబంధాలు కలిగి ఉండాలి, మనిషి నైతిక జీవనాన్ని ఎలా ఉండాలని బుద్ధుని యొక్క పంచశీలాలు, అష్టాంగ మార్గం, దశపారమితులు, ఇలా అనేకమైనటువంటి నీతి మార్గాలను మనకు నియమించి వాటి ద్వారా జీవిస్తమే మన మానవ యొక్క దుఃఖానికి దూరంగా ఉండగలమని బోధించిన జ్ఞానగురు బుద్ధుని యొక్క, నా మొదటి గురువుగా తీసుకున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అభిమానులకి, మనమందరం నిజంగా అంబేద్కర్ అభిమానులమే అయితే, మనందరం నిజంగా జ్ఞానం కలిగిన చదువుకున్న వాళ్ళమే అయితే, మతాలలో చెప్తున్న అబద్ధాలని కాదని బౌద్ధ మతంలోకి మీరందరూ మారాలని the Buddhist Society of India Andhra Pradesh శాఖ తరపు నుంచి మీ అందరినీ కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి మరోసారి బుద్ధవందనాలు తెలియజేసుకుంటూ సెలవు.